ఇది ఇండియా చరిత్రలోనే ఒక బ్లాక్ డే. జూన్ 12, 2025 మధ్యాహ్నం 1:38 గంటలకు అహ్మదాబాద్లోని విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ AI-171 కొన్ని నిమిషాల్లోనే మంటల్లో కాలిపోయింది. ఈ దుర్ఘటనలో 242 మందిలో 241 మంది చనిపోయారు. కేవలం ఒక్కరు మాత్రమే బతికారు. అంతేకాదు, బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్న 20 మంది విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోయారు. దేశం మొత్తం ఈ వార్తతో ఒక్కసారిగా షాక్లో మునిగిపోయింది. అసలు ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చాలా తక్కువ సమయంలో సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. ఇలాంటి నిజ ఘటనలు, ముఖ్యమైన అప్డేట్స్ మీ వరకు చేరాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ AI-171 అనేది బోయింగ్ 788 డ్రీమ్లైనర్ విమానం. ఈ విమానం 11 సంవత్సరాలుగా సర్వీసులో ఉంది. మధ్యాహ్నం 1:38 గంటలకు అహ్మదాబాద్ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయింది. కానీ టేకాఫ్ అయిన 30 సెకండ్లోనే పైలట్ మేడే అనే అత్యవసర సంకేతం పంపాడు. అంటే విమానంలో ఏదో పెద్ద సమస్య వచ్చిందని అర్థం. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. విమానం కేవలం 825 అడుగుల ఎత్తులోనే ఉండగా ఒక చెట్టును ఢీకొని పక్కన ఉన్న బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడిపోయింది. అప్పుడు అక్కడ విద్యార్థులు భోజనం చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఒక్కసారిగా భయంకరమైన పేలుడు, మంటలు, నల్లటి పొగలు ఆ ప్రాంతాన్ని కమ్మేశాయి. ఈ ప్రమాదంలో 230 మంది ప్రయాణికులు, 12 మంది క్రూ సభ్యులు కలిపి 242 మంది ప్రయాణించారు. అందులో 241 మంది చనిపోయారు. ఒక్క రమేష్ విశ్వాస్ కుమార్ అనే వ్యక్తి మాత్రమే బ్రతికాడు. అతను సీటు 11Aలో కూర్చున్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ దుర్ఘటన ఇక్కడితో ఆగలేదు. విమానం పడిన హాస్టల్లో 20 మంది మెడికల్ విద్యార్థులు అక్కడే మరణించారు. వాళ్ళు భోజనం చేసేందుకు సిద్ధమైన ప్లేట్లు అలాగే ఉండిపోయాయి. ఈ దృశ్యం చూసిన రెస్క్యూ టీం కళ్ళలో నీరు తిరిగింది. రమేష్ గారు హాస్పిటల్లో మాట్లాడుతూ ఇలా చెప్పారు: అన్ని క్షణాల్లో జరిగిపోయింది. నాకేం జరిగిందో అర్థం కాలేదు. మా అన్నయ్య ఏమయ్యాడో ఇప్పటికీ తెలియదు. ప్రమాదం జరిగిన వెంటనే అహ్మదాబాద్ ఫైర్ సర్వీస్, అంబులెన్స్లు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, రెస్క్యూ టీమ్స్ వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్నాయి. తమ ప్రాణాల్ని పణంగా పెట్టి రెస్క్యూ టీమ్స్ మృతదేహాలు బయటకు తీశాయి. డీజీసీఏ అంటే director general of civil aviation ఈ ప్రమాదం ఎందుకు జరిగిందో తెలుసుకోవడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. యూకే, యూఎస్ నుంచి కూడా సాంకేతిక సాయం తీసుకుంటున్నారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ వంటి నాయకులు తమ సంతాపం తెలిపారు. ఈ విమానం 53 మంది బ్రిటిష్ పౌరులు ఉండటంతో యూకే ప్రభుత్వం కూడా హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చింది. ఈ ప్రమాదం ఎందుకు జరిగిందనే దానిపై ప్రాథమికంగా టెక్నికల్ సమస్య అని అంచనా వేస్తున్నారు. టేకాఫ్ అయ్యే సమయంలో ఇంజన్లో వింత శబ్దాలు వచ్చాయని అంటున్నారు. గతంలో 2013లో బోయింగ్ 708 డ్రీమ్లైనర్ బ్యాటరీ ఫైర్ సమస్య వచ్చింది. 2024లో కూడా ఈ విమానం కొన్ని టెక్నికల్ ఇష్యూస్ గురించి రిపోర్ట్స్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రమాదం డ్రీమ్ లైనర్కు మొదటి ప్రాణాంతక ఘటనగా నమోదైంది. ఈ దుర్ఘటనలో బాధితుల కుటుంబాల కోసం ఎయిర్ ఇండియా డీజీసీఏ హెల్ప్ లైన్ నెంబర్లు ఇచ్చాయి. అది నేను డిస్ప్లే మీద వేస్తున్నా చూడండి. రక్తదానం చేయాలనుకునే వారు ఈ సెంటర్లకు సంప్రదించవచ్చు. ఈ దుర్ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకు టాటా గ్రూప్ ఒక్కొక్కరికి ₹1 కోటి పరిహారం ఇస్తామని చెప్పింది.
గాయపడిన వారి వైద్య ఖర్చులు కూడా భరిస్తామని, బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ తిరిగి నిర్మించడానికి సహాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఎయిర్ ఇండియా ఒక ఎమర్జెన్సీ సెంటర్ ఏర్పాటు చేసి ఢిల్లీ, ముంబై నుంచి రిలీఫ్ ఫ్లైట్లు నడుపుతుంది. ఒక్క రోజులో 261 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక చిన్న సాంకేతిక సమస్య ఎన్నో కుటుంబాలను చీకట్లో నెట్టేసింది. ఈ ఘటన మనకు జీవితం ఎంత విలువైందో గుర్తు చేస్తుంది. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిద్దాం. ఓం శాంతి.